Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక వార్తల్లో నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్కడి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యానికి సంబంధించిన స్త్రీశక్తి పథకాన్ని అమలు చేయడం అయితే జరిగింది. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా మహిళలు అలాగే ట్రాన్స్జెండర్లు ఆధార్ కార్డు చూపించి ఉచితంగా ప్రయాణం చేయవచ్చు అంటూ ఆయన నిన్న చెప్పడం అయితే జరిగింది. అలాగే గతంలో నేను లేడీ కండక్టర్లను నియమించడం జరిగింది. అలాగే త్వరలోనే మన ఆంధ్రప్రదేశ్కి ఎలక్ట్రిక్ బస్సులు తీసుకురాబోతున్నాను. ఆ ఎలక్ట్రిక్ బస్సులు నడిపించే బాధ్యత కూడా మహిళలదే అంటూ ఆయన నిన్న చెప్పినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. స్త్రీ శక్తిగా ఎదగాలి, మహిళలే అభివృద్ధికి మూల పునాదిగా మారిపోవాలి అంటూ ఆయన నిన్న ఆంధ్రప్రదేశ్ మహిళల్ని ఉద్దేశించి ప్రసంగించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. అలాగే తదనంతరం ఆయన స్వాతంత్ర వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఆ స్వాతంత్ర వేడుకల్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరిగిన అభివృద్ధి పనులు ఏంటి అనేది అయితే ఆయన చెప్పడం జరిగింది. ఇక సూపర్ 6 సూపర్ హిట్, సంక్షేమ రాజ్యానికి కొత్త అర్థం ఇచ్చాం, మా సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదు అంటూ నిన్న సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చినాక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం మేలు జరిగింది అనేది అయితే ఆయన క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. 64 లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని మేము అందివ్వడం జరిగింది అంటూ నిన్న స్వతంత్ర వేడుకల్లో చంద్రబాబు నాయుడు అయితే చెప్పినట్టుగా మనకైతే తెలుస్తుంది. అలాగే 10,000 కోట్లతో తల్లికి వందనం ఇచ్చాం, అన్నదాతల ఖాతాల్లో 3,173 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది అంటూ కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక 2,684 కోట్లతో 2 కోట్ల రాయితీ సిలిండర్లకు ఇవ్వడం జరిగింది అని కూడా చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ఈ రోజు నుంచి మేము అమలు చేస్తున్నాం అని ఆయన నిన్న చెప్పడం కూడా జరిగింది. అలాగే ఈ నెలాఖరుకు 16,347 టీచర్ పోస్టుల భర్తీ కూడా చేయబోతున్నామంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఉద్దేశించి ఆయన మాట్లాడినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం, ఆలయాల్లో ధూప దీప నైవేద్యాలకు 10,000 రూపాయలు ప్రతి నెల మేము అందిస్తున్నామని ఆయన చెప్పినట్టుగా మనకి తెలుస్తుంది. అర్చకుల వేతనాలు 15,000కు పెంచాం, నాయ బ్రాహ్మణులకు 25,000 చేశాం, గీత కార్మికులకు 10% మద్యం షాపులు అలాగే బార్లని కూడా వారికి కేటాయించామని నిన్న చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. మత్స్యకారులకి 259 కోట్ల రూపాయల సాయం అందించడం జరిగింది అని చెప్పడం జరిగింది.
చేనేతకు అండగా ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇమాంలకు 10,000, మౌజన్లకు 5,000 ఇవ్వడం జరిగిందని, అలాగే ఎస్సీ వర్గాలకు నష్టం లేకుండా వర్గీకరణ కూడా చేయడం జరిగింది అంటూ ఆయన నిన్న స్వతంత్ర వేడుకలో వ్యాఖ్యానించడం అయితే జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన డైనమిక్ న్యూస్. డైనమిక్ న్యూస్ చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.